ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపడానికి గత 3 రోజులుగా అమెరికా బృందం, ఉక్రెయిన్ బృందం అయితే అమెరికాలో చర్చలు జరుపుతున్నాయి. ఈ చర్చలు ముగిసిపోయాయి. అటు ఉక్రెయిన్ బృందం అయితే ఈ శాంతి చర్చల విషయంలో సంతృప్తిగా ఉన్న జెలెన్స్కీ మాత్రం ఇంకా ఈ శాంతి చర్చలు చదవకపోవడం అనేది అసంతృప్తిగా ఉందని ట్రంప్ అయితే జెలెన్స్కీ మీద మండిపడ్డాడు. ఎందుకంటే అసలు అటు రష్యా కూడా దీని విషయంలో సానుకూలంగా ఉన్నప్పుడు ఇంకా జెలెన్స్కీ ఎందుకు ఆలోచిస్తున్నాడు నాకు అర్థం కావడం లేదు, నాకు అంత అయోమయంగా ఉంది. ఈ జెలెన్స్కీ వల్లే అంతా కూడా ఆలస్యం అయిపోతుంది. ఇప్పటికే యుద్ధం వల్ల ఉక్రెయిన్ ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు. మేము ఇచ్చినటువంటి శాంతి చర్చలకి ఉక్రెయిన్ యొక్క బృందము సంతృప్తిగా ఉంది, ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. కానీ జెలెన్స్కీ మొత్తం చేస్తున్నాడు, ఇంకా అతడైతే సానుకూలంగా లేడు. నాకు ఎందుకో అర్థం కావడం లేదు జెలెన్స్కీ ఇలాగా ఉన్నాడా అని చెప్తున్నాడు. అలాగే ట్రంప్ జూనియర్ అంటే ట్రంప్ కొడుకు ట్రంప్ జూనియర్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశాడు. ఇదే విధానం కొనసాగితే బహుశా అమెరికా అధ్యక్షుడు అంటే మా నాన్న ట్రంప్ కూడా ఈ చర్చల నుంచి వైదొలుగుతాడు. ఇక ఆ తర్వాత మీ యొక్క పని మీరే చూసుకోండి, ఆ తర్వాత ఇక మీ ఇష్టం, మీరు ఏదైతే చేసుకుంటారో అది మీరే చేసుకోండి, ఇక అమెరికా మధ్యలోకి రాదు, ఒకవేళ అమెరికా వచ్చినా మా నాన్న అయితే ఇందులో కలగ చేసుకోడు అని జూనియర్ ట్రంప్ కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశాడు నీ విలేకరుల సమావేశం. అంతేకాకుండా రష్యా కంటే ఉక్రెయిన్ విపరీతమైనటువంటి అవినీతిమయంలో పడిపోయింది. ఇప్పుడు ఉక్రెయిన్ దగ్గరే అవినీతి పరులు ఎక్కువ ఉన్నారు. ఈ అవినీతి పరులను కూడా రక్షించే పనిలో జెలెన్స్కీ ఉంటే అది ఉక్రెయిన్కే చాలా ప్రమాదమని కూడా అటు ట్రంప్ ఇటు జూనియర్ ట్రంప్ ఇద్దరూ కూడా ఇదే విషయాన్ని మీడియాకి చెప్పడం జరిగింది. మరి దీని గురించి ఇంకా జెలెన్స్కీ ఏ విధంగా స్పందిస్తాడనేది చూడాలి. ఇప్పటికే జెలెన్స్కీ మరికొన్ని దేశాలతో చర్చలు జరపడానికి కూడా సిద్ధపడుతున్నాడు.